Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, దేవుని శక్తి పనిచేయడానికి మార్గము తెరిచేది మన నమ్మకమే. మన అపనమ్మకము ఆయన్ని పనిచేయనీయకుండా అడ్డగిస్తుంది. అవును, దేవుని శక్తిని ప్రవహింపచేసేందుకు మన నమ్మకము దారి చేస్తుంది. అలాగే మన అపనమ్మకము దేవుని శక్తిని అడ్డగిస్తుంది. అవును, ఇక్కడ మనము హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఆరో వచనంతో పోల్చి చూసుకున్నట్లయితే, దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా. అవును, అపోస్తులైన పౌలు గారు చెప్పుచున్నాడు, దేవుని యొద్దకు వచ్చేవారు ఆయన ఉన్నాడని నమ్మాలి, తనను వెతికే వారికి ఆయన ఫలము దయచేస్తాడని నమ్మాలి. అలా నమ్మకుండా మనము ఆయన యొద్దకు రావడం ప్రయోజనము లేదు. కనుక ప్రియులారా, మనము దేవుని యొద్దకు వచ్చేటప్పుడు తప్పకుండా ఆయన మనకు ఆ కార్యము చేస్తాడని విశ్వాసము నమ్మకముతో ఉన్నప్పుడు తప్పకుండా దేవుని శక్తి మన ఎడల పనిచేస్తుంది. అప్పుడు మనము గొప్ప కార్యాలు చూడగలము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.